లక్ష్మి తన చేతులతో స్వయంగా తయారు చేసుకున్న అమ్మవారి మట్టి విగ్రహాన్ని సహస్ర బావిలో పడేస్తుంది. ఇక దాంతో ఉదయాన్నే పూజ చేసుకుందాం అనుకున్న లక్ష్మికి అమ్మవారి విగ్రహం కనిపించకపోవడంతో ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు యమున, పద్మాక్షి వీళ్ళందరూ కూడా అయినా ఇక్కడ ఉండాల్సిన అమ్మవారి విగ్రహం ఎవరు తీస్తారు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు ఇది పూజ చేయకపోవడం వల్ల వచ్చే నష్టం ఏమీ లేదులే, అక్కడ గుడికి వెళ్ళడానికి లేట్ అవుతుంది, త్వరగా మనం గుడికి వెళ్ళే ఏర్పాట్లు చేయాలి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అలా అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి మాత్రం అమ్మవారికి పూజ చేయలేకపోతున్నందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అప్పుడే విహారి అక్కడికి వస్తాడు. ఏంటి లక్ష్మి, పూజ చేయలేకపోతున్నందుకు బాధపడుతున్నావా? నేనంటే నీకు ఎటువంటి ప్రేమ లేదు కదా, మరి అటువంటప్పుడు అమ్మవారికి పూజ చేయలేకపోతున్నందుకు ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి, కేవలం మన మధ్య ఉన్నది మూడు ముళ్ళ బంధమే అని అన్నావు కదా అని అంటూ ఉంటే, దయచేసి ఈ విషయానికి మన పెళ్ళికి ముడి పెట్టకండి విహారీ గారు, నేను అమ్మవారికి పూజ చేసుకుందామని అనుకున్నాను, కానీ ఇప్పుడు విగ్రహం కనిపించడం లేదు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటే, అప్పుడు విహారీ, ఇప్పటికైనా నిజం ఒప్పుకో లక్ష్మి, నా మీద నీకు ఎంతో ప్రేమ ఉంది, అందుకే నేను బాగుండాలని నా క్షేమం కోసమే నువ్వు పూజ చేయాలనుకుంటున్నావని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు ఆ నిజాన్ని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ కళ్ళల్లో నా మీద ఉన్న ప్రేమ కనిపిస్తుంది. నీ భర్తగా నీ బాధను తీర్చాల్సిన బాధ్యత నాకుంది. నీ అనుమానం ప్రకారం బావిలో విగ్రహం ఉందని అంటున్నావు కదా, అయితే ఇప్పుడే నేను బావిలో ఉన్న విగ్రహాన్ని బయటకు తీసుకువస్తాను అని చెప్పి విహారీ బావిలో దూకేస్తాడు. విహారీ అలా బావిలోకి దూకేయడంతో లక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. విహారీ గారు, విహారీ గారు అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉండగా ఇక అప్పుడే యమున, పద్మాక్షి, సహస్ర వీళ్ళందరూ కూడా బావి దగ్గరికి వస్తారు. యమున లక్ష్మితో, అమ్మ లక్ష్మి, ఏంటమ్మా విహారీ అంటున్నావు, ఏం జరిగిందని అంటూ ఉంటే, అమ్మవారి విగ్రహం బావిలో ఉందని విహారీ గారు బావిలోకి దూకేశారు అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ యమునకి చెప్తూ ఉంటే అప్పుడు యమున కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. నానా విహారీ, విహారీ అని చెప్పి యమున కంగారు పడిపోతూ ఉంటే చారుకేశ తాడు తీసుకువచ్చి బావిలోకి విసురుతాడు. అప్పుడు పోయిందనుకున్న అమ్మవారి విగ్రహం వీర్రాజు విహారీ వాళ్ళ ఇంటి బావిలోనే పడేయడంతో అప్పుడు విహారీ నీళ్ళలో నుండి అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీస్తాడు. అలా అమ్మవారి విగ్రహాన్ని విహారీ బయటకు తీయడంతో అప్పుడే విహారీ ఇంటికి వచ్చిన పంతులు గారు, ఊరి జనం వాళ్ళందరూ కూడా గుడిలో ఉండే విగ్రహాన్ని గుర్తుపడతారు. విహారీ బాబు, గుడిలో ఉండాల్సిన అమ్మవారి విగ్రహం ఇదే బాబు అని చెప్పి, తల్లి ఎవరో కావాలని నీ విగ్రహాన్ని నీళ్ళల్లో పడేశారు, అందుకు మమ్మల్ని క్షమించు తల్లి అంటూ పూజారి గారు దండం పెడుతూ ఉంటే ఊరి ప్రజలందరూ కూడా దండం పెడుతూ అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. విహారి బయటకు తీసింది అమ్మవారి విగ్రహం అని తెలుసుకుని ఊరి జనం అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. వీర్రాజు కూడా అక్కడికి వచ్చి, అంటే కావాలని అమ్మవారి విగ్రహాన్ని నీళ్ళల్లో దాచిపెట్టారన్నమాట. సమయానికి పోలీసులు రావడం వల్ల విగ్రహాన్ని ఊరు దాటించలేకపోయారు అని చెప్పి వీర్రాజు విహారీ మీద నింద వేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు విహారీ, వీర్రాజు మర్యాదగా మాట్లాడు, దొంగతనం చేయాలనుకున్న ఉద్దేశమే ఉంటే అమ్మవారి విగ్రహాన్ని నేనెందుకు బయటకు తీస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏమో ఒకవేళ దొరికిపోతానేమోనని భయం వేసిందేమో, అందుకే ఏదో మంచివాడిలాగా నటిస్తూ ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకొచ్చి ఉంటావు అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటే అప్పుడు పోచమ్మ, చూడండి వీర్రాజు గారు, ఆ కుటుంబం ఎన్నో ఏళ్ల తర్వాత అమ్మవారికి సారి సమర్పించడానికి వచ్చారు. అమ్మవారికి సారి సమర్పిస్తే ఆ కుటుంబంతో పాటు మన ఊరందరికీ కూడా మంచి జరుగుతుంది. అటువంటిది వాళ్ళెందుకు ఆ పని చేయాలనుకుంటారు? ఇదంతా ఎవరో సూర్యవంశస్థులంటే గిట్టని వాళ్ళ పని అయ్యి ఉంటుంది అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటుంది. లేదంటే వేరే ఊరి దొంగలు ఎవరైనా ఈ ఊర్లోకి జొరబడ్డారేమో, అమ్మవారి విగ్రహం కాజేయటం కుదరక ఇలా బావిలో వేసి వెళ్ళిపోయారేమో అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటుంది. అప్పుడు పూజారి గారు కూడా, అవునమ్మా, మొత్తానికి అమ్మవారి విగ్రహం దొరికింది, ఇప్పుడు ఎటువంటి ఆటంకం లేకుండా నవరాత్రులు అమ్మవారికి జరిపించవచ్చు అని చెప్పి మీరు కూడా త్వరగా గుడికి రండి, వెంటనే ఈ అమ్మవారిని గుడిలో ప్రతిష్ఠించాలని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, పంతులు గారు దయచేసి ముందు అమ్మవారికి నా చేతులతో పూజ చేయనివ్వండి, పూజ చేసిన తర్వాత అప్పుడు మీరు విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠిద్దురు కానీ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, కానీ గుడిలో ఎక్కువసేపు అమ్మవారి విగ్రహం ఉండకపోవడం అంత మంచిది కాదమ్మా, వెంటనే అమ్మవారిని మళ్ళీ ఆ స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి మాత్రం, ఇప్పుడు నేను అమ్మవారికి పూజ చేయకపోతే విహారీ గారికి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ఎలాగైనా సరే విహారీ గారి కోసం నేను అమ్మవారికి పూజ చేయాలి అనుకొని పంతులు గారు దయచేసి ఒక్కసారి అమ్మవారికి పూజ చేసే అవకాశం కల్పించండి, మీరేమైనా అనుకోండి, నేను అమ్మవారికి పూజ చేసిన తర్వాతే అమ్మవారిని ఇక్కడ నుండి తీసుకువెళ్ళనిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి లక్ష్మి మీద మండిపడుతూ, ఏ లక్ష్మి, పిచ్చిగాని పట్టిందా? పంతులు గారు చెప్పేది వినకుండా నీ పాటికి నువ్వు పూజ చేస్తానని మొండికేస్తావేంటి అని చెప్పి పద్మాక్షి మండిపడుతూ ఉంటుంది. అప్పుడు సహస్ర కూడా ఇప్పుడు నీ చేతులతో పూజ చేయకపోతే అమ్మవారి విగ్రహాన్ని వాళ్ళు తీసుకువెళ్ళలేరా అని చెప్పి సహస్ర మండిపడుతూ ఉంటుంది. పూజారి గారు అది అలాగే మాట్లాడుతుంది. బావ చేతుల్లో నుండి ముందు మీరు ఆ విగ్రహాన్ని తీసుకొని గుడిలో ప్రతిష్ఠించండి అని చెప్పి సహస్ర చెబుతూ ఉంటుంది. అలాగే అమ్మ అంటూ పంతులు గారు విహారీ చేతిలో నుండి విగ్రహాన్ని తీసుకుంటారు. అప్పుడు విగ్రహం చాలా బరువుగా అనిపిస్తూ ఉంటుంది. పంతులు గారు ఒక్కరే మోయలేకపోతూ ఉంటే అప్పుడు ఊరి ప్రజలు అందరూ కూడా విగ్రహాన్ని మోస్తూ ఉంటారు. అలా ఎంతమంది పట్టుకున్నా కూడా వాళ్ళెవరూ కూడా కొంచెం కూడా విగ్రహాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతారు. లక్ష్మి లోపల బాధపడుతూ ఉంటుంది. తల్లి, నా చేతులతో పూజ చేసి విహారీ గారు క్షేమంగా ఉండాలని నిన్ను వేడుకుందామని అనుకున్నాను. సూర్యవంశపు కోడలిగా విహారీ గారికి ఉన్న గండాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుందాం అనుకుంటే ఇలా జరుగుతుంది ఏంటి? ఇప్పుడు నేను నా చేతులతో చేసిన మట్టి విగ్రహాన్ని కూడా ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. నీకేమో పూజ చేయడానికి వీల్లేదని వీళ్ళంతా అంటున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలని లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోవైపు ఊరి ప్రజలందరూ కూడా అమ్మవారి విగ్రహాన్ని గుడికి తీసుకువెళ్ళాలనుకుంటే వాళ్ళు ఇంచు కూడా కదలలేకపోవడంతో అప్పుడు పోచమ్మ పంతులు గారితో, పంతులు గారు మీరందరూ ఒక పని చేయండి, లక్ష్మి చెప్పినట్టుగా విగ్రహాన్ని ఇక్కడే ఒక చోట ప్రతిష్ఠించండి. లక్ష్మి చేతులతో అమ్మవారికి పూజ జరిపించిన తర్వాత అప్పుడు విగ్రహాన్ని మనం తీసుకువెళ్ళి గుడిలో ప్రతిష్ఠిద్దామని చెప్పి పోచమ్మ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఒక్క నిమిషం అమ్మ, ఇప్పుడే పూజ సామాన్లన్నీ కూడా తీసుకువచ్చి అమ్మవారికి పూజ చేస్తానంటూ అమ్మవారిని ఒక చోట ప్రతిష్ఠించి అభిషేకం చేసి పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మి పూజిస్తూ ఉంటుంది. అమ్మవారి పాట కూడా పాడుతూ అమ్మవారిని లక్ష్మి ప్రసన్నం చేసుకుంటుంది. అలా లక్ష్మి చేతుల మీదుగా అమ్మవారికి పూజలు జరిగిన తర్వాత అప్పుడు పోచమ్మ పంతులు గారు, ఇప్పుడు మీరు అమ్మవారి విగ్రహాన్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నించండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పూజారి గారు అమ్మవారి విగ్రహాన్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంతకుముందు బరువుగా అనిపించిన విగ్రహం ఇప్పుడు చాలా తేలిగ్గా అనిపించడంతో నా కళ్ళతో నేను నమ్మలేకపోతున్నాను. ఈ అమ్మాయి చేతుల మీదుగా పూజలు అందుకున్న తర్వాతే అమ్మవారు గుడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నట్టున్నారు. అందుకే అంతకుముందు బరువు అనిపించిన అమ్మవారు ఇప్పుడు లక్ష్మి పూజ చేసిన తర్వాత చాలా తేలిగ్గా అనిపిస్తున్నారు అని చెప్పి, తల్లి నీ అనుగ్రహం మా అందరిపైన ఉంచి మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తల్లి అంటూ పంతులు గారు అమ్మవారికి దండం పెట్టుకొని ఊరేగింపుతో అమ్మవారిని గుడి వరకు తీసుకువెళ్ళి అక్కడ ప్రతిష్ఠిస్తారు. గుడిలో అమ్మవారికి ఎంతో ఘనంగా అందరూ కలిసి పూజలు చేస్తూ ఉంటారు. లక్ష్మి అమ్మవారికి పూజ చేయడం, ఊరి ప్రజలందరూ కూడా లక్ష్మిని పొగడడం, ఇదంతా చూసిన సహస్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. సహస్ర లక్ష్మి మీద మండిపడుతూ, ఏయ్ నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావే? కావాలని ఊరి వాళ్ళందరి ముందు బిల్డప్ ఇస్తున్నావా? అసలైనా అమ్మవారికి పూజ చేయడానికి నువ్వెవరివి? ఈ ఇంటి కోడల్ని నేను, అమ్మవారికి పూజ చేయాల్సింది నేను, అటువంటిది నువ్వు పూజలు చేయడం ఏంటి అని చెప్పి గుడిలో ఎక్స్ట్రాలు చేయకుండా జాగ్రత్తగా ఒక మూలన పడి ఉండు, అంతేకాని ఎక్స్ట్రాలు చేసుకుంటూ నాకన్నా ముందొచ్చి అన్ని పనుల్లో వేలు దూర్చాలని ప్రయత్నిస్తే మాత్రం నేను అస్సలు సహించను అంటూ సహస్ర లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అందరూ గుడికి వచ్చిన తర్వాత అమ్మవారికి పూజలు అందించిన తర్వాత, అమ్మ మీ చేతులతో మీరు ఆ సారెను అమ్మవారికి ఇవ్వండి అని చెప్పి పోచమ్మ సహస్రకు చెబుతూ ఉంటే, అలాగే అండి అని చెప్పి సహస్ర రా బావా అంటూ విహారిని తీసుకువచ్చి అమ్మవారికి సారె ఇవ్వాలని అనుకుంటుంది. ఇక ఇంతలో అమ్మవారి దగ్గరున్న దీపపు కుందు సహస్ర ఇస్తున్న సారె మీద పడిపోవడంతో సడన్గా అమ్మవారి చీర అంతా కూడా తగలబడిపోతూ ఉంటుంది. అయ్యో అమ్మవారికి సారె పెడదామనుకుంటే ఇలా అపశకునం జరిగిందేంటి అని చెప్పి పోచమ్మ అంటూ ఉండగా అప్పుడు లక్ష్మి, అమ్మ మీరేమనుకోకపోతే అమ్మవారికి నేను కూడా సారె ఇచ్చాను, నేను తీసుకువచ్చిన సారెను అమ్మవారికి ఇవ్వొచ్చా అని చెప్పి అంటూ ఉంటే, ఇవ్వు తల్లి, ఇందాక అమ్మవారు నీ చేతులతో పూజలు అందుకోవాలని అనుకున్నారు, అలాగే ఇప్పుడు సారె కూడా నీ చేతుల మీదుగా అందుకోవాలని అమ్మవారు కోరుకుంటున్నారేమో అని చెప్పి అమ్మవారికి నువ్వే సారె ఇవ్వంటూ పోచమ్మ చెప్పడంతో అప్పుడు లక్ష్మి ఎంతో ఆనందంగా తను తీసుకువచ్చిన సారెను కళ్ళకద్దుకొని అమ్మవారికి ఇస్తూ ఉంటుంది. అలా లక్ష్మి అమ్మవారికి సారె ఇవ్వగానే అమ్మవారి దగ్గర నుండి పువ్వు సారె మీద పడుతుంది. ఇక దాంతో అది చూసిన పోచమ్మ, అమ్మ నువ్విచ్చిన సారెను అమ్మవారు స్వీకరించారు, అందుకు నిదర్శనంగా సారె మీద అమ్మవారు పువ్వు పడేలా చేశారు అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఎంతగానో ఆనందపడుతూ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంటి కోడలుగా నీ చేతుల మీదుగానే అమ్మవారికి సారె వెళ్ళింది అని చెప్పి విహారీ కూడా మనసులో అనుకొని దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక యమున కూడా చూడడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఇప్పటి వరకు ఈ ఇంటి కోడలు సహస్ర అని నేను అనుకున్నాను, కానీ ఆ అమ్మవారు మాత్రం లక్ష్మియే ఈ ఇంటి కోడలుగా ఉండాలని నిర్ణయించారు అని చెప్పి, తల్లి వాళ్ళిద్దరి బంధాన్ని విడదీయాలనుకున్నందుకు నన్ను మన్నించు తల్లి అంటూ యమున అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.